పూర్ణానదిలో స్నానానికి వెళ్ళాడు. ఒక ఏర్పాటు చేశాడు. అక్కడ లేని మొసలిని ఒకదానిని ఆ నీళ్లలో పెట్టాడు. ఆ మొసలి తొడ దగ్గర పట్టుకుంది. పెద్దగా అమ్మా అని కేకలేశాడు. మొసలి పట్టుకుందమ్మా, నన్ను లాక్కుపోతోంది, లోపలికి మునిగిపోతున్నాను, చచ్చిపోతున్నాను అని పెద్దగా కేకలేశాడు. ఆమె గుండెలు బాదుకుంటూ వచ్చింది. వస్తే ఎదురుగుండా నుంచోబెట్టి, నేను సన్యాసం తీసుకోవటానికి నువ్వు అంగీకారాన్ని చూపిస్తే ఈ మొసలి నన్ను వదిలిపెడుతుంది, ఒప్పుకుంటున్నావా లేదా అని ఇరకాటంలో పెట్టేశాడు. నువ్వు ఏమైనా సరే నేను ఒప్పుకోను అంటుందే, అనగలుగుతుందే తల్లి? అంటే ఎప్పుడో కనబడకుండా పోయేటువంటి పిల్లవాడు ఇప్పుడే కనబడకుండా పోతాడు. అందుకని బయటపడితే, ముందర మొసలి నుంచి బయటపడితే కనీసం సన్యాసి అయినా ఎప్పుడైనా చూసుకుంటూ ఉండడానికైనా వీలవుతుందని నేను అనుమతిస్తున్నాను అని చెప్పింది. ఆ రకంగా ఆతుర సన్యాసం అని ఆ సన్యాసాన్ని అప్పుడు మనస్సులో ఆయన చేసిన వెంటనే ఆ మొసలి వదిలిపెట్టేసింది. అదంతా కల్పనే కనుక, ఆయన చేసినటువంటి ఏర్పాటే కనుక, నచరురో సచరురో జలే జలచారిణ ధృతపదో హ్రియతే అంబ కరోమి కిం. అమ్మా నన్ను లోపలికి లాక్కెళ్ళిపోతోంది, ఏం చేయమంటావు అని పెద్దగా అరిచాడు. చెలితుమే కపదన్న చపారయే, ఒక్క అడుగు కూడా యువతలకి పెట్టడానికి సమర్థులు కాలేదు. బలవత వివృతోరు ముఖేన, నోరు పెద్దగా తెరుచుకుని పట్టుకుంది నన్ను మొసలి. ఏనుక్కే దిక్కులేదు. గజేంద్ర మోక్షంలో అదేగా, గజేంద్ర మోక్షంలో ఏనుగుని పట్టుకుంది ఒక మొసలి. ఆ మొసలి ఎట్లా పట్టుకుంది? పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి పంచేంద్రియోన్మాదంబున్ పరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి నిష్ఖేద బ్రహ్మ పదావలంబనగతిన్ క్రీడించు యోగీంద్రు మర్యాదన్నక్రము విక్రమించే కరిపాదాక్రాంతి నిర్వక్రమై అంటారు పోతన గారు. ఎట్లా పట్టుకుందిట? ఒక యోగిని అయినటువంటి వాడు పట్టుకున్నట్టుగా ఆ మొసలి పట్టుకుంది. అంటే బెసకదు ఇంకా. అయినా వేల సంవత్సరాలు యుద్ధం చేసినాయి. కరి దిగుచు మకరి సరసికి, ఈ ఏనుగుని ఆ మొసలి నీటిలోకి లాగుతుంది. కరిదరికిని మకరి దిగుచు, ఆ ఒడ్డుకి నీటిలోన మొసలి నెగడి ఏనుగు బట్టు బయట కుక్క చేత భంగపడును, స్థానబలముగాని తన వల్మి కాదయా అని చెప్పాడు కదా. కాబట్టి ఒడ్డుకి వచ్చిందో మొసలి చచ్చిందే. అందుకని ఇది అటు లాగుతుంది, అది అటు లాగుతూ ఉంటుంది. ఇట్లాగా చాలా అయిన తర్వాత చివరికి లావక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్య ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చ తనువుండస్యన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప ఇతఃపరం బెరుగా అనే భావన అప్పుడు కలిగింది. 1000 సంవత్సరాలు పోరాడిన తర్వాత మనం అందరం గజేంద్రులమేనండి. ఊరికే ఏనుగు మీద పెట్టి జీవుడి సంగతి చెప్పాడు భాగవతకారుడు. కనుక చెలితుమేక పదం న చపారయే బలవతా వివృతోరుముఖేన, పెద్ద నోరు తెరుచుకుని పట్టుకున్నటువంటి ఈ మొసలితో ఒక్క అడుగు కూడా వేయలేకపోతున్నానమ్మా అన్నాడు. గృహగత జననీ తదుపాశృణోత్, ఇంటిలో ఉన్నటువంటి ఆమె విన్నది. పరవశ ధృతమాప సరిత్తటిం, ఒళ్ళు తెలియకుండా పరిగెత్తుకుంటూ వచ్చింది. మమ మృతే ప్రథమం శరణం ధవస్తదను మే శరణం తనయో అభవత్. నేను చావాలి, తరువాత వీళ్ళెట్టగైనా పోతే, ముందు భర్త గారు నేనుండగానే పోయినాడు, ఆయన ఉండగా నేను పోతే బాగుండేది అని దుఃఖపడుతోంది. నచమరిష్యతి నక్రవశంగత శివనమే అజనిహంత పురామృతి. నా పిల్లవాడు ఈ మొసలి నోట్లో పడి చావకూడదు, ఆ పని ఏదన్నా జరిగితే నేను చచ్చిన తర్వాత జరగాలి. ఇది సుశోచ జనన్యపి తీరగ జలగతాత్మజవక్త్రగతే క్షణ. నీళ్ళల్లో తలకాయ మాత్రం బయట కనిపిస్తూ ఉండేటువంటి పిల్లవాడిని చూస్తూ ఆమె గుండెలు బాదుకుంది. త్యజతి నూనమయం చరణం చలో జలచరోంబ తవ అనుమతేనమే. అమ్మా, ఈ మొసలి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది నువ్వు అనుమతిస్తే. దేనికి? సన్యాసాశ్రమాన్ని తీసుకోవటానికి. సకల సన్యసనే పరికల్పితేది తవానుమతి పరికల్యతే కల్పయే. ఈ సమస్తము నేను సన్యసిస్తాను అనేటువంటి నా ప్రతిమ, నా భావానికి నువ్వు అనుమతించినట్లయితే ఈ మొసలి నన్ను వదిలిపెడుతుంది అని ఇరకాటంలో పెట్టాడు. ఏం చేయాలి? కొన్ని కొన్ని చిక్కులు చాలా చమత్కారంగా ఉంటాయి.
పిల్లవాడిని రక్షించుకోవాలి. కానీ అయితే రక్షించుకున్న పిల్లవాడు ఇక తనవాడు కాడు, సన్యాసాశ్రమం తీసుకుంటాడు. కానీ అటువంటి పరిస్థితిలో ఏం చెప్పాలి? కొన్ని కొన్ని క్లిష్టమైన పరిస్థితులు వస్తాయి. దేవీ భాగవతంలో ఒక మంచి కథ ఉంది. ఏమిటంటే సత్యవ్రతుడు అని ఒక మహానుభావుడు ఉన్నాడు. సత్యవ్రతుడు అంటే సత్యమునందు వ్రతము గలవాడు, అబద్ధం ఆడడు చెప్తాడు. అయితే ఆయనకు ఒక రోజున పెద్ద సమస్య వచ్చి పడింది. ఆయన తన ఆశ్రమంలో కూర్చుని జపం చేసుకుంటూ ఉంటే ఒక మృగం వేటవాళ్ళు తరుముకుంటూ వస్తే ఈయన ఆశ్రమంలోకి ప్రవేశించింది. ఆశ్రమంలో ప్రవేశించడం ఆయన చూశాడు. చూసి వెనకాల వాళ్ళు తరుముకుంటూ బాణాలతో, కర్రలతో, కట్టెలతో బాదుకుంటూ వచ్చారు. వచ్చి ఆశ్రమంలోకి వెళ్ళి దాక్కుంది. వీళ్ళు నలుగురో ఐదుగురో మహాక్రూర చిత్తులు, వేటగాళ్ళు. వేటగాళ్ళకి దయా దాక్షిణ్యాలు ఉండవు, చంపుతూ ఉంటారు. అయ్యా, మీ ఆశ్రమంలోకి ఒక పంది వచ్చింది. పంది అయ్యి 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 అని ఇట్టగా అరుస్తూ ఉంటుందన్నమాట. అయ్యి అనేటువంటిది అమ్మవారికి నామం. అయ్యి అయ్యి గిరినందిని శ్లోకాలు ఉన్నాయి చూడండి. ఆ రకంగా లోపలికి వెళ్ళింది. మీరు చూశారా అన్నాడు. సంకటం వచ్చింది. చూశాడు. వెళ్ళింది అని సత్యం చెబితే దాన్ని చంపుతారు, వెళ్ళలేదు నాకు తెలియదు అని అంటే అబద్ధం ఆడినట్టు. ఏం చేయాలి? రెండు ధర్మాలకు పోటీ వచ్చింది. మహానుభావుడు చాలా చమత్కారంగా ఒక మాట అన్నాడు. నాయన, చూచిన కళ్లకు చెప్పే శక్తి లేదు, చెప్పే నోటికి చూసే శక్తి లేదు అన్నాడు.